అఘోరీకి ఇద్దరు. అఘోరీ రియల్ వైఫ్, ఆల్రెడీ పెళ్లి చేసుకున్న వైఫ్ అయితే ఇప్పుడు మీడియా ముందుకు వచ్చిందనమాట.
అది చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నావు. సరేనే నా ముద్దుల పెళ్ళమా, లవ్ you love you.
చేసినవన్నీ పనులు చేసేసి లాస్ట్లో మాత్రం శంభో శంకర్ అయితే మాత్రం అంటున్నారు. అఘోరి అనే ఒక ముసుగులో ఇంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తున్నారు. మనకు తెలిసి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు, తెలియకుండా ఇంకెంతమంది. లీగల్గా కూడా మనం యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే అఘోరి కాదు, సనాతన ధర్మం గురించి తనకేం తెలియదు, అతను చేస్తుందంట కామసూత్ర అని అన్నారనమాట. ఇలాంటి బాబాల్ని, ఇలాంటి అఘోరీల్ని ఎందుకు నమ్ముతున్నారు? నేను అఘోరిని, నేను మాంసం తింటా, నేను ఇలా ఉంటా, నేను అక్కడ ఘోర తపస్సు చేశా, ఇలా ఇలా ఈ సొల్లల్లా విని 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 చిరాకు. మా ఇద్దరి మధ్యన ఒక ప్రేమ అండ, వాళ్ళిద్దరు సాంగ్స్, ఆ కారులో పాడిన సాంగ్స్ కావచ్చు, ఇవన్నీ ఇరిటేటింగ్గా ఉండేదన్నమాట. ఇలాంటి అఘోరీలు నమ్మకండి. Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ఈరోజు మన టాపిక్ ఏంటంటే అఘోరీకి ఇద్దరు. సో ఈ మధ్య అంటే ఈరోజు మార్నింగ్ నుండి ఇప్పటి వరకు చూసుకుంటే సోషల్ మీడియా మొత్తం ట్రెండింగ్ అవుతున్న టాపిక్ అఘోరీకి ఇద్దరు. సో ఏంటి అఘోరీకి ఇద్దరు? అసలు అఘోరీ గురించి మళ్ళీ ఎందుకు వచ్చిందంటే గత త్రీ మంత్స్ నుండి అఘోరీ గురించి మనకి సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది. ఈ వర్షిణి అనే అమ్మాయిని ట్రాప్ చేశాడు, తీసుకెళ్ళాడు అని నడవడం జరిగింది. సో ఇదంతటా ఈ సినారీ మొత్తం ప్రతి ఒక్కరు చూసిందే, దీని గురించి కొత్తగా ఏం చెప్పాల్సింది లేదు. బట్ ఈ ఈరోజు అయితే ఒక ఆడియో వచ్చింది. అండ్ అఘోరి వైఫ్ అయితే, రియల్ వైఫ్, ఆల్రెడీ పెళ్లి చేసుకున్న వైఫ్ అయితే ఇప్పుడు మీడియా ముందుకు వచ్చిందనమాట. సో ఆవిడ చెప్పిన, ఆవిడతో మాట్లాడిన మాటలు అయితే కొన్ని మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే అవి విందాం.
అది చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నావు. బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను రాది. Love you love you, miss you, love you. నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది హార్ట్లో. నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మా ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక. ఆ కోరిక నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But for ever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్. ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు, అంతే. మ్మ్. ఆ నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ. సరేనే నా ముద్దుల పెళ్ళమా, నువ్వు ఎట్లా అంటే అట్లనే. నీకు ఎక్కువ కష్టపడకు, నీకు చూడు, నీకు అయినంత వరకే చూడు, నేను వద్దంటలేను, ఓకేనా?
హర్ హర్ మహాదేవ్.
చేసినవన్నీ పనులు చేసేసి లాస్ట్లో మాత్రం శంభో శంకర్ అయితే మాత్రం అంటున్నారు. సో అయితే ఈ ఆడియో అనేది మనకి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ ఆడియో గురించి ఉన్న సినారియో ఏంటంటే, తన వైఫ్ అయితే ఎవరున్నారో ఆ వైఫ్ వచ్చి మీడియా ముందుకు రావడం జరిగింది. ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అంటే, తను ఏం చేసినా ఏదో ఒక ఒక మాట చెప్తూ కప్పిపుచ్చుకుంటూ వెళ్ళిపోయేవారు. బట్ ఇప్పుడు ఏంటంటే వర్షిణి అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పడం, సో ఈ ట్వంటీ డేస్ నుండి ఇది ఎక్కువ వైరల్ అవ్వడం, అండ్ ఇంకా ఎంతమంది అమ్మాయిలు మోసం చేస్తాడో అని ముందే గుర్తుపట్టి ఆ అమ్మాయి అయితే మీడియాలోకి వచ్చింది. బట్ కొంతమంది, నేనైతే ఆ అమ్మాయికి హ్యాట్సప్ చెప్పాలి, ఎందుకంటే ఏదో మీడియా ముందుకు వచ్చారు, ఆ వీడియో అయితే చెప్పేశారు, అండ్ లీగల్గా అయితే వెళ్తానన్నారు చూడండి, దానికైతే హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఆ లీగల్గా వెళ్ళాలి అనేది ఆ థాట్ ఎవరికైతే వచ్చిందో అది నిజంగా హ్యాట్సాప్. అండ్ శివరుద్ర గురూజీ దీనికి బాగా హెల్ప్ చేస్తున్నారు. ఎందుకంటే తను చూసుకుంటే శివరుద్ర గురూజీ ఆల్రెడీ గతంలో తన ఇంటర్వ్యూస్ చాలా చేసాం, చూశారు, మీకు కూడా తెలుసు. అండ్ ఇప్పుడు ఈ అఘోరీ గురించి చూసుకుంటే, అఘోరీ అనే వ్యక్తి మేము మనం గతంలో ఇంటర్వ్యూలు కూడా చేసాం, మీ అందరూ ఆ ఇంటర్వ్యూ చాలామంది చూశారు. సో ఆ ఇంటర్వ్యూలు కూడా నేను అడగడం జరిగింది, ఆ లిప్స్టిక్ ఏంటి, ఆ మేకప్ కిట్లు ఏంటి, మీరు అఘోరీనా లేకపోతే ఏంటి ట్రాన్స్జెండరా అని అడిగితే ఏదో కప్పి చెప్పే మాటలు అయితే అలా అలా చెప్పడం జరిగింది అనమాట. సో ఫైనల్గా అఘోరీ అనేది ట్రాన్స్జెండర్ అని అందరికీ తెలిసిపోయింది. అండ్ ఆ విషయం కూడా, ఆ టాపిక్ కూడా అలాగే ఆపేసిన తర్వాత నుండి మళ్ళీ ఈ వర్షిణి అయితే ఎవరైతే ఉన్నారో ఈ వర్షిణి అనే ఒక అమ్మాయితో మళ్ళీ వైరల్ అయ్యారనమాట. సో అంటే అఘోరీలు అనే ఒక ఒక మంచి పేరుకి భంగం కలిపినట్టే ఉందన్నమాట ఇతను. అండ్ చాలామంది హిందువులు అయితే అది ఇతనైతే తిడుతున్నారు, ఎందుకంటే అఘోరి అనే ఒక ముసుగులో ఇంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తున్నారు. సో అంటే ఇప్పుడు మనకు తెలిసి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు తెలియకుండా ఇంకెంతమంది, సో ఇంతమందిని ట్రాప్ చేస్తూ హ్యాపీగా సొసైటీలో తిరిగేస్తారనమాట. అండ్ ఈ అఘోరికి చూసుకుంటే కొంతమందికి ఉన్న డౌట్స్, ఈ అఘోరికి డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి, ఈ అఘోరికి ట్రావెలింగ్ కావచ్చు, ఇంకోటి అవ్వచ్చు, కారు కొనేంత కూడా ఎక్కడి నుండి వచ్చాయి. తను చూసుకుంటే నార్మల్గా తన తన రియల్ నేమ్ శ్రీనివాస్ అనమాట. శ్రీనివాస్ అనే వ్యక్తి ట్రాన్స్జెండర్గా మారాడు. తర్వాత ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకున్నాడు. సో వాళ్ళిద్దరి మధ్యన కూడా బాగుంది. తర్వాత అఘోరిగా చేంజ్ అవుదాం, మన ఇద్దరం కలిసి ఒక ఆశ్రమంలో పెట్టి కొంతమందిని దాంట్లో తీసుకుందాం అని అనుకుంటారంట. ఈ ఈ సినారీ అంతా వైఫ్ అయితే చెప్పారు మనకి. సో ఇవన్నీ కట్ చేస్తే అంటే ప్రతి ఒక్కటి కూడా ఆయన చెప్పే ప్రతి ఒక్క మాట కూడా అబద్ధం, ప్రతి ఒక్కటి కూడా మోసం. అండ్ సనాతన ధర్మం, మన హిందూ ధర్మంలో సనాతన ధర్మం అనేది ఎంత గొప్పదో మీకు తెలుసు. సో ప్రతి ఒక్కరూ ఈ సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు. ఆ సనాతన ధర్మం అనే ఒక దీన్ని అడ్డు పెట్టుకుని మరీ నడుస్తున్నారు అనమాట ఈ అఘోరి అనేది. సో గతంలో ఒక వీడియో చూసా, బాగా వైరల్ అయింది ఈ మధ్యన. పోలీసుల్ని తిట్టడం, నోటికొచ్చిన మాటలు ఆడడం, అసలు అది ఎంతవరకు కరెక్టు?
సో అంటే లీగల్గా కూడా మనం యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని మనం వదిలేయడం వల్ల ఇంకా ఇంకా చాలామంది అఘోరీలు వచ్చేస్తారు. ఇలా అఘోరీ పేరుతోనూ లేకపోతే బాబాజీ పేర్లతోనూ చాలామంది అయితే వచ్చేస్తారు. దీనివల్ల చాలామంది అమ్మాయిలు ఎక్కువగా ఎక్కువగా అమ్మాయిలు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారనమాట. వీళ్ళ మాటలకు కావచ్చు, వీళ్ళ చేసే జాతలకు కావచ్చు, వీళ్ళతో ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారనమాట. సో అలా చేయడం వల్ల చాలామంది అమ్మాయిల జీవితాలు నాశనం అవుతున్నాయి. మనం ఇక్కడ చూసుకుంటే చాలామంది అంటున్నారు ఏ అమ్మాయికి కూడా అన్యాయం జరగనివ్వను అని శివరుద్ర గురూజీ కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది. సో శివరుద్ర గురూజీ ఏం చెప్తున్నారంటే లీగల్గా మేము వెళ్తాం, లీగల్గానే యాక్షన్ తీసుకుంటాం, తను అఘోరి కాదు, సనాతన ధర్మం గురించి తనకేం తెలియదు, సనాతన ధర్మం గురించి అతను ఏం పోరాడట్లేదు, అతను చేస్తుందంట కామసూత్ర అని అన్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎలానే ఉంది. ఎందుకంటే గతంలో వర్షిణి అనే అమ్మాయి గురించి ఎన్ ఎంతో జరుగుతుంది ఇష్యూ. నా అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడ తల్లిదండ్రుల దగ్గర రమ్మంటే కూడా అమ్మాయి రాకుండా ఉండిపోయిందనమాట. అలా అంతగా వశీకరణ చేశాడు అతను. అండ్ that ఇప్పుడు చూసుకుంటే ఈ వైఫ్ వచ్చి నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది సో అని తన తాళి కూడా చూపించడం జరిగింది. సో బట్ అంటే సోషల్ మీడియాలో ఇంత ఇంత వైరల్ అవుతున్నా కొంతమంది ఎందుకు పట్టించుకోవట్లేదు, దీని మీద ఎలాంటి యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు అని చాలామంది అడుగుతున్నారనమాట. బట్ కొంతమంది అంటే అందరూ యాక్షన్ తీసుకోలేరు, ఈ మ్యాటర్ ఇది ఇలా జరుగుతుందని మీకు చూపించడం వరకు కొంతమంది చూపిస్తారు. సో యాక్షన్ తీసుకోవాల్సింది ఇప్పుడు ఈ రోజు నుండి యాక్షన్ అనేది జరుగుతుంది. ఎందుకంటే లీగల్గా వెళ్ళారనమాట. రియల్ వాళ్ళకి ఎవరైతే ఆ థాట్ ఇచ్చారో వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను నిజంగా. సో లీగల్గా వెళ్తే ఆయనకి శిక్ష పడే అవకాశం ఉంది. లీగల్గా వెళ్తేనే మనం చేసే పోరాటానికి కూడా ఒక ఇదైతే ఉంటుందని లీగల్గా వెళ్ళడం జరిగింది. బట్ ఆ సొసైటీలో ఇలాంటి బాబాల్ని, ఇలాంటి అఘోరీల్ని ఎందుకు నమ్ముతున్నారు? మీ కష్టం మీకు తెలియదా? మీ కష్టార్జితం మీకు తెలియదా? మీరు కష్టపడితే కదా మీకు ఆ పూటకి భోజనం వస్తుంది. బాబాల్ని నమ్మడం వల్ల ఏమొస్తుంది? సో ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంది ఏంటంటే ఇలాంటి అఘోరీలు నమ్మకండి, దేవుణ్ణి నమ్ముకోండి. అంటే మీరు నమ్మే దేవుడు అంటూ ఒకరు ఉంటారు, ఆయన్ని నమ్ముకుని మనస్ఫూర్తిగా మన పని చేసుకుంటూ పోతే అదే జరుగుతుంది మంచి. సో ఇలాంటి బాబాలను నమ్మడం వల్ల, ఇలాంటి అఘోరీలు నమ్మడం వల్ల టైం వేస్ట్ తప్ప ఏం జరగట్లేదు. ఫైనల్ ఈరోజు చూసారా, ఇన్ని ఒక నైన్ మంత్స్ నుండి సాగుతుందనమాట. నేను అఘోరిని, నేను మాంసం తింటా, నేను ఇలా ఉంటా, నేను అక్కడ ఘోర తపస్సు చేశా, ఇలా ఇలా ఈ సొల్లల్లా విని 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 చిరాకు వేసింది జనాలకి. తర్వాత మళ్ళీ టాపిక్ వర్షిణి వైపు వెళ్ళింది. ఈ వర్షిణి అనే అమ్మాయి ఆ అఘోరితో ఉండడం, పెళ్లి చేసుకుంటాను అనడం, మా ఇద్దరి మధ్యన ఒక ప్రేమ అనడం, వాళ్ళిద్దరు సాంగ్స్ ఆ కారులో పాడిన సాంగ్స్ కావచ్చు, ఇవన్నీ ఇరిటేటింగ్గా ఉండేదన్నమాట. ఈరోజు నాకు తెలిసినంత వరకు ఇలాంటి అన్న అన్ని కోణాలకు కూడా ఒక ఫుల్ స్టాప్ అయితే పడింది. శివరుద్ర గురూజీ కావచ్చు, మాధురి కావచ్చు, కొంతమంది మీడియా కావచ్చు, వెళ్ళి ఆవిడని తీసుకొచ్చి మీడియా ముందు మాట్లాడించి చాలా మంచి పని అయితే చేశారు. ఆవిడ దగ్గర చాలా ప్రూఫ్స్ అయితే ఉన్నాయంటున్నారు. మరి ఆ ప్రూఫ్స్తో మేము కోర్టుకు వెళ్తాం, కోర్టులోనే చూసుకుంటాం, లీగల్గానే మాట్లాడతాం అని అంటున్నారు. ప్రస్తుతానికైతే అంటే ఆ జనాలకి కొన్ని చూస్తే కానీ నమ్మరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఆయన కట్టిన తాళి కావచ్చు, ఆయన మెడలో ఉన్నది కావచ్చు, ఇవన్నీ చూపించారు. అండ్ అఘోరీ మెడలో ఉన్న ఆ ఏ తాళి అయితే ఉందో ఆ తాళి కూడా ఈ అమ్మాయిదే అంట. ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి తీసుకుని వెళ్ళి నేను మళ్ళీ ఒక వన్ మంత్ టూ మంత్స్లో నేను వస్తాను నీ దగ్గరికి అని చెప్పేసి వెళ్ళిపోయి ఒక ఒక five days six days back అంట కాల్ చేసి, నేను వర్షిణితో పెళ్లి చేసుకుందాం అనుకుంటాను, ఇంకా నేను తనతోనే ఉంటాను, నీ దగ్గరికి రాను అని చెప్పడం జరిగిందంట. ఇవన్నీ ఆలోచించిన తర్వాత ఈ అమ్మాయి తన జీవితంలాగా ఏ ఎవర ఏ అమ్మాయి జీవితం నాశనం కాకూడదనే ఒకే ఒక్క కారణంతో మీడియా ముందుకు వచ్చిందనమాట. నిజంగా అంటే ఇలాంటి లేడీస్ మీడియా ముందుకు రావడం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు రావడం వల్ల ఎవరు ఎవరు దొంగ ఎవరు దొర అని తెలుస్తుంది అనమాట. సో అతను ఎన్ని రోజులు ఉన్నా ఇలాగే జరుగుతుందిలే అనుకుంటాను. ఇప్పుడు ఇలాంటి ఒక్కొక్కరు రావడం వల్ల సో ఇది జరుగుతుందా ఇలా ఉంటుందని యాక్షన్ తీసుకోవడానికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఈజీగా ఉంటుంది. నీ మీద కంప్లైంట్ వచ్చింది, మేము యాక్షన్ తీసుకుంటాం అనొచ్చు. సో ప్రతి ఒక్కరికైతే చెప్పాల్సింది ఒకటే, ఎవ్వరు ఇలాంటి అఘోరీలు నమ్మకండి. సో ఈ రోజు నుండి మార్నింగ్ నుండి చూస్తుంటే సోషల్ మీడియా మొత్తం ఈ అఘోరీ న్యూసే నడుస్తుంది. సో అంటే అలా నడుస్తున్నప్పుడు మనం గతంలో ఒక ఇంటర్వ్యూ చేసాం కాబట్టి వీడియో చేస్తున్నా. ప్రతి ఒక్కరు అంటారు ఆ సోషల్ మీడియాలో నడుస్తుంది కాబట్టి మీరు కూడా వీడియో చేస్తున్నారు కదా, అదేం కాదు. గతంలో నేను వీడియో ఇంటర్వ్యూ చేశా, ఆవిడని ఫేస్ టు ఫేస్ కూర్చుని పెట్టి అడిగా, నువ్వు నిజంగా అఘోరివి కాదు, ఎందుకంటే అఘోరీలు ఎవరు అలా లిఫ్టింగ్ వేసుకోరు, పారాన్ని పెట్టుకోరు, గోల్డ్ రంగు పెట్టుకోరు, ఇలాంటివన్నీ ప్రతి ఒక్కరు కూడా నేను చూపించి నువ్వు ఫేస్ టు ఫేస్ చెప్పా ఆ రోజు మీరు ట్రాన్స్జెండర్, ఎందుకంటే మీ మాట అబ్బాయిలా ఉంది, మీ రూపం అమ్మాయిలా ఉంది, మీరు ట్రాన్స్జెండర్ ఎందుకు ఒప్పుకోవట్లేదని. సో ఆ రోజు నేను నిజాన్ని గట్టిగా అడిగాను. మీరు అందరూ కూడా ఆ ఆ కామెంట్లు కూడా నేను చూసా, చాలా బాగా అడిగారు అన్నారు. బట్ ఏదో ఒక రోజు జనాలకి తెలుస్తుంది అని నేను అన్నాను. ఆ రోజు ఈ రోజు అయ్యింది, కొంతమంది వాళ్ళు తెలిసింది ఈ నిజంగా అఘోరి అనే వ్యక్తి ఫేక్, అది అందరికీ తెలిసే రోజైతే వచ్చింది. రియల్గా ఒకసారి నమ్మండి, ప్రతి ఒక్కరిని ఆ గుడ్డిగా నమ్ముకుంటూ వెళ్ళిపోకండి దయచేసి. ఇలాంటి అఘోరీని ఇలాంటి బాబాలు అయితే నమ్మకండి. సో మీ ఇంట్లో మీ దగ్గరలో ఉన్న దేవతను పూజించుకుంటూ మీ మీ కాలాన్ని అనేది గడుపుకుంటే మంచిది. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ వీడియో చేయడానికి కారణం కూడా మీకు చెప్పా, గతంలో చేసిన ఇంటర్వ్యూకి ఇప్పుడు కన్క్లూజన్ ఇవ్వడం కోసమే ఈ వీడియో చేసాం. Thank you so much. And ఇద్దరు అమ్మాయిల జీవితాలను అయితే నాశనం చేశాడని చెప్పొచ్చు. అలాంటి వాడికైతే ఖచ్చితంగా శిక్ష పడుతుంది, పడాలి. Thank you so much.